నాకు ఒక దగ్గర చాలా బ్యూటిఫుల్గా అనిపించింది ఇప్పుడు కూడా మన సినిమాలో ఆ డెన్కి వీళ్ళందరూ ఎంటర్ అయిన సీన్ ఉంటుంది కదా, అందులో చైతన్య ఒక దగ్గర డైలాగ్ మర్చిపోతాడు. అంటే తనకి ఏంటంటే అప్పటికప్పుడు మనం బోల్డ్ అనేసుకున్నాం, అనుకున్న వల్ల తనకి అర్థం కాలేదు సడన్గా.
అక్కడికక్కడ అనుకున్నారు కదా,
తను ఎందుకో కొంచెం అవుట్లో ఉన్నాడు ఆ రోజు. అంటే నైట్ ఏమో క్రీడాకోడ షూట్ చేసి వచ్చాడంట, ఆ చిన్న అవుట్లో ఉన్నాడు, చిన్న డిస్టర్బెన్స్లో ఉంటే ఎంత బ్యూటిఫుల్గా మేనేజ్ చేశాడంట అన్న ఆ రోజు.
చేసి వచ్చాడు.
చెప్పరా మనసులో అనుకున్నావు కదా చెప్పే అన్నకి ఏం కాదని అని డైలాగ్ చెప్తాను ఇండైరెక్ట్గా.
బా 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 బా, సూపర్ సూపర్ సూపర్.
అది ఎంత బ్యూటిఫుల్గా సింక్ అయిందంటే.
దానికి చైతన్య కూడా తనలో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే చాలా సాఫ్ట్, కూల్, జెన్యున్గా ఉంటాడు, కష్టపడతాడు, మంచోడు.
అవును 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 అవును
తను ఏంటంటే తన కష్టం ఏదో తనే పడతాడు, తనకు దొరికిన దాంట్లోనే
అవును,
అవును
తను బాగా నిరూపించుకోవాలని ట్రై చేస్తాడు. తన అదే చాలా పద్ధతిగా, ఎస్పెషల్లీ బాగా కల్చర్డ్గా ఉంటాడు మనిషి,
అవును అవును
నీ మంచిగా ఉంటాడు. అవును అవును.
గౌరవించిపుచ్చుకోవడం చాలా ఇదిగా ఉంటాడు.
ఇందాక మీరు అన్నది ఒక డైలాగు నాకు బాగా, అంటే నేను సింక్ అయింది ఏంటంటే, నేను కనెక్ట్ అయింది మన అదే ఇలా వీళ్ళ డైలాగు వాళ్ళ డైలాగు వీళ్ళ డైలాగు కూడా మనమే చెప్పేద్దాం అనుకోకూడదు అనే ఒకటి ఏదో ఎక్స్ప్రెషన్ వచ్చింది చూసారా, అది ఈ సినిమాలో అందరూ మీరు కానీ మీరు ఆ లివరేజ్ వెలకిచ్చారు.
ఎవరు మాకిచ్చారు? అవును, సునీల్ అన్న మాకిచ్చారు.
వాళ్ళు కూడా నాకు చెప్పారు.
వీళ్ళు కూడా చైతన్య వీళ్ళిద్దరు కూడా అది చక్కగా నీట్గా ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ భలే కుదిరింది అసలు.
చేసుకో, అది బాగా కుదిరింది. అవును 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 అవును.
అంటే మీకు ఎక్కడా కూడా డైలాగు రాసి చెప్పినట్టు ఉండదు.
I think కొన్నిసార్లు అదే ఇంపార్టెంట్ ఏమో కదా అన్న, బ్యాక్ సీట్ తీసుకోవడమే ఇంపార్టెంట్. అన్న కూడా అదే అంటా ఉన్నారు కదా ఇందాక.
అంటే ఇంకోటి ఏంటంటే అన్న, ఒక్కొక్కసారి ఆ బ్యాక్ సీట్ తీసుకోవడం వల్లే ఎక్కువ హైలైట్ అవుతుంది.
ఎస్ ఎస్,
మనం ఊరికి వెళ్ళి ఫోర్ ఫ్రంట్లో నిలబడిపోయినంత మాత్రం అవ్వదు.
అండ్ అల్టిమేట్ గా అది హెల్ప్ చేసేది ఫిల్మ్ కే కాబట్టి. సో
ఇందులో అన్ని ఏ క్యారెక్టర్ తగినట్టు ఆ క్యారెక్టర్ కరెక్ట్గా పడ్డారు తమ్ముడు. అది అలా సెట్ అయింది న్యాచురల్గా.
అవును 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 అవును
మాలవిక గారు కూడా ఆవిడలో ఎంత అమాయకత్వం కావాలో అమాయకత్వం వచ్చే చోట అమాయకత్వం, కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్, చిరాకు వచ్చేది చిరాకు, కోపం వచ్చేది కోపం.
అవును అవును
అంటే ప్రతి ఊళ్ళకి ఒకటే ఎలిమెంట్ కాకుండా చాలా సిచ్యువేషన్ అలా క్రియేట్ చేసాం.
అవును
ఏంటంటే అందరూ ఈ సినిమాలో ప్రతి క్యారెక్టర్ కూడా ఓన్లీ సింగిల్ ఎమోషన్తో మనం బయటికి పంపించదు.
వాళ్ళ ఐడియాలజీలో
అవును అవును
ఆ క్యారెక్టర్ పరిస్థితిని బట్టి
అవును
అవును మారిపోతూ ఉంటుంది.
వాళ్ళు ఫుల్గా అలా ప్రతి వాళ్ళకి వాళ్ళ క్యారెక్టర్కి ఫుల్గా చేసే అవకాశం కల్పించాం.
అవును, మొన్న ఎవరు అది ఇంటర్వ్యూలో అడిగితే అదే చెప్పా, వీళ్ళ క్యారెక్టర్ ఎలా ఉంటుంది అంటే ఎవరి క్యారెక్టర్ ఒకరని చెప్పలేము.
అవును అవును, వీళ్ళు ఫన్నీగా ఉంటుంది అంటే అందరిది ఫన్నీగా ఉంటుంది, సీరియస్గా ఉంటుందా?
అందరూ ఒకలా ఉంటారు.
ఓకే, నీకు చూడు, నువ్వు టీజర్లో యాడ్లో చూడు, ఈవెన్ శ్రీకాంత్ అయ్యంగారిది
అవును అవును అవును
ఆయనది కూడా ఒక షాట్లో ఒక ఎమోషన్ వచ్చిందనుకో, ఇంకో షాట్లో రివర్స్ ఎమోషన్, Reverse emotion.
అవును మారిపోద్ది. అవును అవును.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.